శ్రీ సత్యసాయి జిల్లా కొత్తచెరువు ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో గురువారం వైద్య ఆరోగ్య డిఎంహెచ్ఓ మరియు డిసిహెచ్ఎస్ ఆధ్వర్యంలోని బెంగళూరులో శంకర కంటి ఆసుపత్రి సహకారంతో ఉచిత కంటి స్క్రీనింగ్ శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన జిల్లా కలెక్టర్ ఏ శ్యామ్ ప్రసాద్ శిబిరాన్ని ప్రారంభించి మాట్లాడుతూ, గ్రామీణ ప్రాంతాల్లో కంటి ఆరోగ్యాన్ని పెంపొందించడం, నివారించగల అంధత్వాన్ని తగ్గించడం ప్రభుత్వ ప్రధాన లక్ష్యం. ఇటువంటి కమ్యూనిటీ సంక్షేమ కార్యక్రమాలు ప్రజల జీవన ప్రమాణాలను మెరుగుపరుస్తాయి అని తెలిపారు. కంటి ఆరోగ్యంపై ప్రజల్లో అవగాహన పెంచడంలో వైద్య ఆరోగ్య శాఖ మరియు శంకర కంటి ఆసుపత్రి చేస్తున్న సేవలు అభినందనీయమని ఆయన పేర్కొన్నారు. ఈ శిబిరంలో కొత్త చెరువు మరియు పరిసర గ్రామాల ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని ఉచిత కంటి పరీక్షలు, చికిత్స సలహాలు మరియు శస్త్రచికిత్సలకు సంబంధించినటువంటి సూచనలు పొందారు. సమాజాన్ని నాణ్యమైన వైద్య సేవలు అందించడంలో నిరంతరం సహకరిస్తూ ఉన్నటువంటి జిల్లా వైద్య యంత్రాంగం మరియు శంకర కంటి ఆసుపత్రి బృందానికి కలెక్టర్ కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో D M H O doctor Pairoja Begum, D C H S doctor Madhusudan, డిపిఎంఓలు doctor Anuradha, doctor Ashwath కుమారి మరియు డిఐఓ డాక్టర్ సురేష్ బాబు, శంకర్ నేత్రాలయ వైద్యులు, సిబ్బంది, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
స్కోప్ పెడితే స్కోప్ స్కోప్
ఆ, కిందది కొంచెం కష్టంగానే ఉంది, బ్లర్గా ఉంది. Zero four eight three six అది కనపడుతుంది. సార్ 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 చూపిస్తాను ఒకసారి.
అన్ని పక్కా ఉంది సార్. అవును సార్, కంపల్సరీ ట్వంటీ అప్పుడు ఫాలోఅప్లో గ్లాసెస్ ఇస్తాం సార్.
ఆ, అది అది ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ రెడీ అంటే మీకు కనుక్కోండి, అంటే మనం వెళ్ళొచ్చు.
బోలో శ్రీ సత్యసాయి బాబాకి, బోలో శ్రీ సత్యసాయి బాబాకి, బోలో శ్రీ సత్యసాయి బాబాకి. బ్రహ్మాండంగా జరుగుతుంది సార్. నిన్న నైట్ పుట్టపర్తికి వచ్చింటే ఇది పుట్టపర్తి లేదంటే ఫారెన్ అన్న స్టేజ్కి వచ్చేసి మంచి సార్.
Thank you, thank you. Right.